V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. వినాయక చవితి సందర్భంగా కళింగ నగర్లో వినాయకుడిని నెలకొల్పి తొమ్మిది రోజుల పాటు వినాయక నవరాత్రులు చేయడానికి అక్కడ కమిటీ సభ్యులు చాలా భక్తి శ్రద్ధలతో ఉన్నారు. ఈ అందాల వినాయకుణ్ణి చూడ్డానికి సాయంత్రం నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క వినాయకుని దర్శించుకొని ఆనందంగా వెళ్తున్నారు.
అరే గుణగ ఫోన్ చెప్పు, ఫోన్
ఈ Shri Kalinganagar U D A quarters back side Shri Vinayaka welfare association ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాకు ఎంతో సహకారం చేస్తూ, అలానే గొప్పగా ఈ అలంకరణ చేసేది పీవీఆర్ ఈవెంట్స్ ఉదయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం యొక్క సహాయ సహకారాలు మనకు మాకు కమిటీకి ప్రతి సంవత్సరం అందిస్తున్నారు.
ఈవెంట్స్
సో ఎంత ఈ కార్యక్రమం ఎంత ఘనంగా అవడానికి వీళ్ళొక ముఖ్య కారకులు. అలానే మనకి అన్న సంతర్పణ అనేది అన్నదానానికి పెద్ద డోనర్లు ప్రతి సంవత్సరం డొనేట్ చేస్తూ ఐదు వేల నుండి ఏడు వేల మంది వరకు మేము ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలానే అనుపు అనుపు అనేది కూడా చాలా ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పులి వేషాలతో వేషాలతో ఊరేగింపు కార్యక్రమం చేసి నిమజ్జన కార్యక్రమం జరపబడుతుంది.
చంటని గారు, మా ప్రతాపన్య శ్యామ్ గారు, వీళ్ళందరూ మాకు ముందుండి, కిరణ్, మళ్ళీ ఉదయ్, సురేష్ గారు మాకు ఎంతగానో ఈ లైట్ సెట్టింగ్ అనేసి వీటన్నిటికన్నీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా మాకు మా మా వద్దకు వచ్చి చాలా బాగా సపోర్ట్ చేసి మాకు ఇంకా ముందు ముందు ఉండి నడిపిస్తున్నారు.
మీరు వెళ్ళండి.
ఇలా ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
అలానే.
గణేష్ మహారాజ్ కి, మండ్రాల్ గణపతికి
చెప్పండి.
గణేష్ మహారాజ్ కి, మండ్రాల్ గణపతికి
చెప్పండి.
గణేష్ మహారాజ్ కి, మండ్రాల్ గణపతికి
చెప్పండి.